అండి, గుడ్ మార్నింగ్. మేము సగ్గుబియ్యం పెరుగు పునుగులు వేస్తున్నాము. ఇవి అయితే 8 అవర్స్ నానబెట్టుకోవాలి. హాఫ్ లీటర్ అయితే పెరుగు తీసుకున్నాము. 2 గ్లాస్ అయితే సగ్గుబియ్యం. ఇవి ఇలా నానబెట్టుకోవాలి. ఇవి ఈవినింగ్ వరకు నానాలి. అప్పుడు వీటితో పునుగులు వేస్తాము. అలా కలిపేసుకోవాలి. మొత్తం సగ్గుబియ్యం బాగా నానాలి.
8 అవర్స్ అయితే సగ్గుబియ్యం నాని పెరుగులో. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర, కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర కట్ చేసుకున్నాం. అవన్నీ కూడా వేసుకోవాలి ఇందులో. పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, ఆనియన్స్. పెరుగులో కొంచెం సాల్ట్ కూడా వేసి నానబెట్టాం కదా, ఇప్పుడు కొంచెం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడా వరిపిండి వేసుకొని కలుపుకోవాలి. ఇంకేం వాటర్ వేసే పని లేదు ఇందులో. మనకి ఎంత వరిపిండి పట్టిద్దో అంత వేసి కలుపుకోవటమేను. వీటిని పునుగుల్లాగా వేసుకోవాలి.
ఇదైతే వరిపిండి. మనకి ఇంతని కొలత లేదు. మనం ఇందులో పెరిగేసి కలుపుకున్నాం కదా, మనకి ఎంత వరిపిండి పెడితే అంత వరిపిండి వేసుకోవాలి. మేమైతే ఈ విధంగా కట్టాము. మనం పునుగులు ఎలా వేసుకుంటామో అలా కలుపుకోవాలి. పునుగులకైతే ఆయిల్ పెట్టేసాము. ఇప్పుడైతే పునుగులు వేసుకున్నాము. ఇప్పుడైతే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుందాం, ఒక పావు టీ స్పూను. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ కరివేపాకు పొడి. ఓకే, ఇంక ఇది ఒకసారి కలిపేసుకొని పునుగులు వేసుకోవటం వీటిని. అయితే ఈ విధంగా కలుపుకోవాలి. మనం దీంతో ఇప్పుడు పునుగులు వేసుకుందాం. ఇలా అయితే పునుగులు వేసుకోవాలి. చిన్న చిన్నగా వేసుకుందాం. మొత్తం ఇలా వేసుకోవాలి. చేత్తోనే వేసుకోవాలి ఇలాగా. చిన్న చిన్న పునుగులు చాలా బాగా వచ్చాయి. ఇలా కాలే వరకు ఉంచుకోవాలి. మొత్తం ఎర్ర కాలాలి. ఇలా వేస్తున్నాను చూడండి, చిన్న చిన్నగా వేసుకోండి. కాకపోతే ఆయిల్ అయితే లాగుతుంది బాగానే. sabudana పునుగులు కదా, కొంచెం ఆయిల్ లాగేస్తుంది పునుగులకి. మొత్తం అయితే ఇలా వేసుకున్నాను. ఎమ్మి ఎమ్మి పునుగులు రెడీ. ఇంకైతే కొంచెం పిండి ఉంది.
చాలా టేస్టీగా ఉన్నాయి sabudana పునుగులు. చాలా క్రిస్పీగా వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది మీకు. సూపర్, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? కామెంట్ చేసిన లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి, లైక్ మర్చిపోవద్దు. సూపర్ పునుగులు. ఓకేనా friends? Okay, bye friends, bye bye.